అలాగా దీని మేడం దీని మేడం ఎందుకంటే ముందు వేల అంటే గవర్నమెంట్ ఇక్కడనే మన గంగుల కమలాకారు ఆయన పద్దెనిమిది ఇరవై కారు ముందు వేల మ్యాప్ లు ఇచ్చారు ఒకటి మనం మా ఊరు దాటిన తర్వాత అడొకటి ఇంకోటి అవతల మూడు సర్వేలు చేసిన తర్వాత లాస్ట్ తెచ్చి చీడ పెట్టారు మళ్ళా ఊరు పోదన్నారు ఎస్సీలై అది కళాకారులు అయి అలా ఇల్లు పోతున్నాయి ఎస్సీలో ఇల్లు పోతున్నాయి మళ్ళా చెల్లకెళ్ళి పోద చిల్లి నటా చెందకెళ్ళి పోతుంది మళ్ళా మా భూములు కొన్ని అక్కడ మీతోనే కొనుక్కడ పోతుంది కొండ కొండ మూడు ఎకరాలు అక్కడ మూడు ఎకరాలు పొలం అయింది ఇక తీసుకొచ్చి కొనుక్కున్నాం నాకు ముగ్గురు బిడ్డలు అది ఆడి ఆస్తి ఇది కూడా పోతుంది తిరుమల అయ్యో ఇప్పుడు ముగ్గురు పెట్టారు ఇప్పుడు వేములఘాటలు మొత్తం ఆరాయణ గారు కాలనీ ఇక్కడ ఉందా లేదు మేడం ఇండివిజువల్ గా ఉంటుంది మేము సిటీలో ఉండవు మాది అక్కడ పొలం పోయింది మొత్తం ఒక పద్దెనిమిది లక్షలు వస్తే ఇక్కడ ఒకటి వన్ ఇక ఇది కూడా పోతుంది అయ్యో ముగ్గురు బిడ్డలు నాకు అయ్యో ఇప్పుడు ఈడ వచ్చి పిల్లలకు మంచి పేరు నూట యాభై గదాలు ఇద్దాము ఎట్లాగానే అయితే పొందాము అది పోయింది కదా ఇది అన్న ఇది కూడా పోతుంది అప్పుడేమో ఇండు రాలే మేము సిటీలో ఉంటాం మాకు తెలియదు సరే పోయి అప్లికేషన్ పెట్టినాము అందరికి ఇంట్లో వచ్చిన ఏం రాలేదు పైసలు కొట్టి పొలం పైసలు వచ్చినాయి అందరికి ఇంట్లో వచ్చినాయి మాకు ఇల్లు కూడా రాలేదు ఆ వచ్చిన పైసలు తీసుకొచ్చి పెట్టినాము ఇవి కూడా విక్తున్నాయి నేను మాట్లాడు అంటే అలైన్మెంట్ ఎక్కడెక్కడ మారి పిల్లలు చదువుకున్నారు కానీ పెళ్లి ఏమి ఎక్కడ ఏదో టూర్ చేసుకొని బతున్నాం డాడీకి ఏమో చదవ కాదు మమ్మీకి రాదా ఇప్పుడు నేను వచ్చినా

మళ్ళీ ఇంకొకటి మేడం ఇక్కడ నాలుగు వందల ఎకరాలు అది ఎవరిలో మాకు తెలియదు కాదు అందులో ఇప్పుడు ఐదు లక్షలు అన్న ఇంటి అది ఎవరు అయితే మన ఆర్ఆర్ డిస్టిక్ కలెక్టరేట అలా ఎవరు సార్ అప్పుడు అది చేసేది అన్న ఐదు లక్షల గుంట ఎక్కడొక్క ప్లాట్ చేసింది మేడం అలా ఎక్కడకొక్క ప్లాట్ చేసిరు అలా ఎందుకంటే మా రైతులేమి ఇట్లా

ఎలక్షన్ మేడం సంవత్సరం ముందే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎకరం ఇచ్చే మాకు నష్టపరిహారం బయట కొంటో పోతే పది ఎకరం పైసా తోటి పది పది మనం ఏం అడుగుదాం మరి కొంటా పోతే ఒక వందగా ప్లాట్ కూడా రా అయితే మేడం మాకు వాల్యుయేషన్ ప్రకారం మాకు మా పదమూడు లక్షల యాభై వేలు ఇస్తాము మళ్ళీ దాన్ని మా మూడొందలు చేసి ఫార్టీ టూ అని చెప్పిండు వాళ్ళు కలెక్టర్ చెప్పిండు ఆడిఓ చెప్పిండు అయిన తర్వాత దాని ఏమన్నమాట మాకు ఇంత కాదు సార్ మాకు రెండు కోట్ల భూమిని మాకు ఇంత కదా మాకు అది కాదు అంటే మీదేమి ఇట్లా అదే కోకాపేటన రాయదుర్గం ఏమో అట్లా ఉంటాయి భూములు మాది భూమే కదా మాది భూమే కదా మాకు ఏందో మాది మా దాని పద్ధతి ప్రకారం కట్టింది అంటే ఇప్పుడు మూడు విడతలు ఇస్తామంటున్నా ఎవరైనా సంతకం పెట్టి రండి సర్వే సర్వే చేయలే ఇందుకు రానియలే అంటే ఇప్పుడు నా కొడియాపురి వాళ్ళు మూడు విడతలు ఇస్తామన్నారు పేపర్ల రాసి ఇస్తామన్నారా మూడు విడతలు ఇచ్చేది అంటే మూడు విడతలు ఇచ్చేది పేపర్లో రాసిస్తే ఒక రకం రాయకపోతే ఒక రకం అంతే కదా మనం రాయాలని అడగాలి ఒకటి వాళ్ళు నలభై ఇస్తామన్నారు మనకు నాకు ఇందాక మా అన్న వాళ్ళు అయితే కోటి రూపాయలు ఇవ్వాలని అడగమంటున్నారు ఎందుకంటే ఇక్కడ రెండు ఎకరాలు ఎంత ఉందన్న ఇక్కడ

అది కూడా పోతుంది త్రిపుల్ ఆర్ లోనే పోతు

వరంపోకు అదే థర్టీన్ ఫిఫ్టీ అంతే సేమ్ అంతే అంటే ఇంతవరకు కరెక్ట్ మీద మేడం ఈ రోజు పది గుంటల భూమి దొరకదు మేడం గవర్నమెంట్ ఇచ్చే పార్టీ టూ ల్యాక్స్ తోటి పది గుంటల భూమి మెదక్ డిస్ట్రిక్ట్ లో ఎక్కడ రా మెదక్ డిస్ట్రిక్ట్ మొత్తం ఎక్కడ కూడా రాదు ఇప్పుడు ఓన్లీ మామూలుగా రైతు మేడం చెరువు మా చెరువు కింద రెండు లక్షలకు ముట్ట కాడికి ఉన్నది ఎనభై లక్షల అయితే ఆ లెక్కల రైతు రెండు లక్షల కాడికి పోతున్నది ఆల్రెడీ మాత్రం నలభై రెండు సమూహం పక్కన త్రిబుల్ ఆర్ వస్తుంది టాక్ వచ్చినప్పటి నుంచి త్రిబుల్ ఆర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కావచ్చు కిలోమీటర్ కావచ్చు ఆల్రెడీ కడిలు పడేయి మొత్తం మూడు లక్షల గుంట మా పక్క విలేదు ఆల్రెడీ కొన్నారు పది గుంటలు ఇరవై గుంటలు మొత్తం త్రిబుల్ ఆర్ వస్తుంది అని రెండు వేల ఒకటి నుంచి టాక్ అది రెండు వేల ఇరవై రెండు నుంచి అప్పటి నుంచి కదా పడే ఆల్రెడీ ఇప్పటికే మేమేమి అనుకున్నాం పిచ్చాను రైతులు ఆ ఇలా గెంపటికి సౌడకట్లకి గీడా గిదుంటుర్రాని అనుకుంటున్నాం కానీ దాని దాని విలువ ఏందో ఇప్పుడు అర్థం మాకు అయితే కరీంనగర్ అంటే మన నర్సింగ్ రావు నర్సింగ్ రావుని ఉంటాడు ఇక్కడ చిందపుషిత ఉంటాడు అన్నపూర్ణమ్మ అన్నపూర్ణమ్మ 24 ఎకరాలు 24 ఎకరాలు బిట్ ఉన్న నిచ్చారు ఎకరాలు బిట్ ఉన్నది ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఆన్కోని అనిపోతుంది దాన్ని అదెని ఫోన్ వాటర్లో నీరు కట్ ఎట్ తిరుగుతుందో వాటర్ లో నీరు కట్ ఎట్లా సార్ మేడం జనాలు ఎకరాలు లక్ష్మి మేడం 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 మన అల్లిపూర్ అల్లిపూర్ కాడ ఐదు వందల ఎకరాల అది ఫామ్ హౌస్ అది పోయిన తర్వాత ఐటెన్షన్ మయూరు ఏడెన్ని పోలు క్రాస్ చేసారు అయ్యి హరీషరావు అది ఎన్ని అంటే ఏడెన్ని పోలు క్రాస్ చేసి మళ్ళీ ఇక్కడ అల్లిపూరు మా ఎంత మాటకు న్యాయము ఎంత మటుకు ధర్మము ఎన్ని రోజులు పద్ధతము మెయిన్ మా నర్సాపూర్ నియోజకవర్గానికి సరైన గత పదిహేను సంవత్సరాలు కావచ్చు ఇరవై సంవత్సరాలు కావచ్చు అప్పటి నుంచి నాకు తెలియదు ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు ఒక దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నాం పోటు ఇప్పుడు నల్ ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఉంటుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక పేషెంట్ డెలివరీ పేషెంట్ నర్సాపూర్ పోవాలంటే ఇక్కడ వెంకటాపూర్ కావచ్చు ఏ ఊరన్నా కావచ్చు డెడ్ అయ్యే వస్తుంది తప్ప రోడ్ ఇప్పుడు త్రిబుల్ విలర్ చేస్తుంది శివంపేట మండలి తీసుకుంటే పాంబండ కూదరగూడ వెలుదుర్ది ఆ రోడ్డు కూడా అంతే నేను నాకు తెలియవచ్చు చూస్తున్నాను మేడం మేడం ఇప్పుడు రీసెంట్ గా మొన్న చేసి మా

నాలుగు వందల ఎకరాలు అన్నా కదా మేడం దోసో పీస్ అదే నాలుగు వందల ఎకరాల డోసో పీస్ మా ఊరైనది అలా నాయన తాత చదిపోయాడు వాళ్ళ నాయన చనిపోయింది ఇప్పుడు వాళ్ళు నా ఉన్నారు అలా ఐదు ఎకరాలు మేడం ఇదే నవీన్ రావు నవీన్ రావుకు అలా పట్ట

ఫస్ట్ ఏంటంటే ఇంట్లో వస్తుందని రైతులకు ముందు ఆడియో తెలుసు తెలుసు వస్తుందని అడిగే ఆడియో కానీ కలెక్టర్ కానీ ఆ లోకల్ ఎమ్మెల్యే గాని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఒక గత మూడు సంవత్సరాల ముందు బ్యాలెన్స్ ముందు ఉంటుంది వాళ్ళకి ఇలా ఉండదు కాబట్టి వీళ్ళు గొర్రెల్లాగా మేము అడిగిన రోడ్ అయితే మీకు అభివృద్ధి అయితే రోడ్ అయితే అభివృద్ధి అయితే అంటే మరి రెండు కిలోమీటర్లు ఉంచా మేడం రెడ్డిపల్లి రోడ్ పొడుగు రెండు కిలోమీటర్ల మా రైతులు వెళ్ళారు పది ఎకరాలు బయట హైదరాబాద్ లేదు పదిహేను ఎకరాలు పెంచేది బయట ఎకరాలు వాళ్ళది అక్కడ పోతే ఇరవై ఎకరాలు వాళ్ళే అవతల పోతేఆర్ వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఎవరెవరు అవతల పోతే నవీన్ రావు కిషన్ రావు కొండలరావు వాళ్ళు వాళ్ళు అక్కడ పోతే గంగుల కమలాకర్ అక్కడ పోతే అన్నపూర్ణమ్మ పదాలు పదమూడు లక్షలు అంటున్నారు మేడం పదమూడు లక్షల కాడికి అదే ఎక్కువ పెరిగింది కదా అమ్ముకుందామంటే మరి ఎవరు పెట్టేసి మరి అమ్ముకుందాం మీ అమ్మ పోతే ఎట్లయినా పోతుంది వాళ్ళతో గవర్నమెంట్ తో కొట్లాడమనుకొని అమ్ముకుందామంటే రెండు పల్లెలు ఒళ్ళు పెట్టారు అవుతలి ఏమో నాలుగు లక్షల యాభై వేలు ఇవి తల్లి నాలుగు లక్షల యాభై ఈ పదమూడు లక్షలు ఈ రోడ్దే ఉన్నది వాళ్ళు రోడ్లు పెట్టుకుంటాను వాళ్ళు ఎక్కువ పెంచారు మా మీరు ప్రేమతోని కాదు సరే మీరు పదమూడు లక్షలు అన్న లక్ష రూపాయలు కాళేశ్వరం లక్ష రూపాయలకి ఎక్కడ ఉన్నప్పుడు ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు మేడం ఇప్పుడు పదమూడు లక్షలు యాభై వేలు అంటారు అదే ఏడు రేట్లు ఎక్కువ ఇవ్వనండి ఇప్పుడు గిట్ట పేపర్ చూస్తాం మేము మేడం మేము ఎక్కడ మన ఏది మన ఏది కోకపేట్ కోకపేట్ మాకు ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ గంట మాటకి మేము ఇస్తాం కలెక్టర్ గానీ ఆర్డీఓ గాని చెప్పిన స్వచ్ఛందంగా ఇస్తాం కాకపోతే ఒకటి ఏంటంటే పెద్ద మనుషుడు వాళ్ళ బాపుతో ఆయనతో రెడ్డిపల్లి ఎంత మంది ఇస్తా ఎంట్రెన్స్ లో విగ్రహాలు పెట్టారు మాకు రూపాయి చెప్పి స్వచ్ఛందంగా ఇస్తాం చెప్పినాం కలెక్టర్ చెప్పినాం పచ్చాడానికి ఇస్తామని చెప్పి రూపాయి మాకు వద్దు ఎందుకంటే రెడ్డి పాలలు త్రిబుల్ ఆర్కు ఫ్రీగిచ్చి డొనేట్ చేసిరని అదే మొన్న పేపర్ మేడం గజమాట మూడు లక్షల నలభై వేలు ఏది రాయదుర్గం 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 మూడు మూడు లక్షల మూడు లక్షల నలభై వేలు బెజం మరి ఆలయ మాకు మాకు కూడా కుటుంబం నలుగురి

ఒక నిమిషం నేను మాట్లాడుతుంటే చెప్పండి మళ్ళా ఒకటి ట్రిపుల్ ఆర్ కింద ముందు చేసిన సర్వే మారింది అది ఎందుకు మారింది ఏం సంగతి అన్న తెలియాలి ఒకటి రెండు మళ్ళీ హైటెన్షన్ వైర్ల విషయంలో కూడా అదే అన్యాయం జరిగింది మూడు ఇప్పుడు రైల్వే లైన్ వస్తుంది అంటారు అక్కడ కూడా అదే అన్యాయం జరుగుతుంది పొలాలు పోతున్నాయి ఇండ్లు పోతున్నాయి సరైన ధర వస్తలేదని మనం అనుకుంటున్నాం సరైన ధర రావాలని అడుగుతున్నాం దానికోసమే కొట్లాట అంతే కదా సో మీరు ఇప్పటి వరకు అయితే సంతకాలు పెట్టలేదు మనకు కరెక్ట్ ధర వస్తేనే సంతకం పెడతాం ఇంతే కదా ఓకే నేను మీ మీ సోదరిగా మీ చెల్లెగా మీకు చెప్పేది ఒకటే మీరు ఏదైతే చెప్తున్నారో విషయాలు డెఫినెట్ గా న్యాయమైన విషయాలు అందులో వేరే ఆలోచన లేదు పైగా ఇదే జిల్లా కాబట్టి పాపం మల్లన్న సాగర్లో పోయినోళ్ళు భూములు వేరే దగ్గర భూములు పోయిన వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ కొనుక్కుంటే మళ్ళొక్కసారి వాళ్ళ భూములు పోతున్నాయి అట్లా రెండు రెండు సార్లు భూములు పోయేటోళ్ళు ఇక్కడ కనబడ్డరు నాకు మొన్న నల్గొండ పోతే ఆడ కూడా అదే పరిస్థితి కనబడ్డది సో అట్లా రెండు రెండు సార్లు ప్రాజెక్టులలో భూములు వేటోళ్లకు ప్రత్యేకంగా కన్సిడర్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతాను ఒకటి రెండు ఈ ట్రిపుల్ ఆర్ మరి ఇక్కడ ఇన్ని వంకలు ఎందుకు తిరిగిందో బరాబర్ అది మాట్లాడదాము మాట్లాడి పెద్దోళ్ళు భూములు కాపాడుతున్నారని మీరు అంటున్నారు ఆ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోదాం నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది రాజకీయం కాదు రైతులకు పని చేయాలన్నది ఒక ఆలోచన ఇప్పుడు గా అయితే ఓట్లు లేవు మనమేం మిమ్మల్ని అడగడానికి రాలేదు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని వచ్చిన తీసుకొని పోతా నా శక్తి మీద కొట్లాడతా అవసరం అనుకుంటూ ఒకసారి హైదరాబాద్ కూడా పోదాం పోయి కలుద్దాం అందరిని కలిసి బాబు ఇది మా సమస్య అని నిన్న గట్ల ఆర్టీసీ వాళ్ళని మొత్తం దేశమంతా సమస్య ఉంటే హైదరాబాద్లో కలిసి వచ్చినాం ఇట్లా అవసరం అనుకున్నారో చెప్పండి మనం కూడా హైదరాబాద్ పోయి ఒకసారి కలుద్దాం ఈ ట్రిపుల్ ఆర్ అనేది ఎగ్జాక్ట్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ తెలుసుకొని కలుద్దాము నా కోసం ఇంత సమయం ఇచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు రెడ్డిపల్లి గ్రామస్తులందరికీ మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కళాకారుల ఇండ్లు పేదవాళ్ళ ఇండ్లు కూడా అంటున్నారు వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా ప్రయత్నం చేస్తా థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు ఎక్కడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో ప్యాకేజ్ సెవెంటీన్ ఎయిటీన్ అసంపూర్తిగా ఉందో ఆడికి పోతున్నాం పోయే పక్కకేనా అక్కడికే పోతున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి ఇవాళ నర్సాపూర్ నియోజకవర్గంలో రెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం మేము అందరం కూడా మరి రెడ్డిపల్లి గ్రామంలో రైతులకు తీరని మనోవేదన ఉన్నది హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నది కాబట్టి ఇక్కడ భూమి ఎకరానికి రెండు రెండున్నర కోట్ల పైమాట పలుకుతున్న విషయం రెడ్డిపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు అయితే ఇదే రెడ్డిపల్లి నుండి మరి ట్రిపుల్ ఆర్ రోడ్ పోతుంది అట్లనే రైల్వే లైన్ పోతుంది అట్లనే హైటెన్షన్ వైర్లు ఈ మొత్తం సిస్టమ్కి సపోర్ట్ చేసేటివి కూడా ఈ ప్రాంతం నుంచి పోతున్నది ఇక్కడ ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు రోడ్ ఇస్తాం కానీ మాకేదైతే ఇలా మార్కెట్లో ధర బలుకుతుందో కనీసం దానికి దగ్గర దగ్గరగా అన్న ప్రభుత్వం పరిహారం ఇవ్వాలని చెప్పి న్యాయబద్ధమైన కోరిక వాళ్ళు కోరుతా ఉన్నారు అదేవిధంగా కొంతమందికి ఇండ్లు పోతున్నాయి కొంతమందికి ఇదివరకు ఇదే జిల్లాలో మల్లన్న సాగర్లో వేములఘాట్లో భూములు పోయినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళ పాపం నర్సాపూర్లో కొనుక్కున్నారు మళ్ళీ అదే భూమి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నేను కోరుతూ ఉన్నాను మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెడ్డిపల్లి గ్రామంలో మంచి కాంపన్సేషన్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి దశల వారీగా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు నష్టపరిహారం ఒకటి రెండు మూడు సార్లు మరి ఆ మూడు సార్లు మీరు ఇచ్చేది మొత్తం కూడా కమిట్మెంట్ లాగా రాసేయమని రైతులు అడిగారు దానికి మేము రాసియమని చెప్తున్నారు సో ఎట్టి పరిస్థితులలో అటువంటి అంశాలు ఉన్నప్పుడు ప్రజలు నమ్మరు ఒకసారి మీరు పది లక్షలు ఇచ్చి చేతులు దులిపోని అవతల పడితే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుండు రైతుల తరం కాదు కాబట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఒకటే మీరు సిన్సియర్గా రైతులకు టోటల్ అమౌంట్ ఎంత ఇస్తారు ఎన్ని దఫాలుగా ఇస్తారు అన్ని కూడా రాతపూర్వకంగా ఇవ్వండి మీరు రాతపూర్వకంగా ఇస్తే రైతుల్ని మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే వేరే కాదు ఎందుకంటే ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం వచ్చినా రైతు పరిస్థితి అయితే మారతలేదు ఆ ప్రభుత్వంలో జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది కాబట్టి అట్లా కాకుండా రైతులకి రాతపూర్వకంగా లిఖిత పూర్వకంగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా రెడ్డిపల్లిలో ఏదైతే అసంపూర్తిగా ప్యాకేజ్ ఎయిటీన్ కాళేశ్వరం దున్నదో దాన్ని కూడా చూడడానికి పోతున్నాం ఎందుకంటే చాలా భూములు పోయినా ఇక్కడైనా సరే ఉమ్మడి మెదక్ జిల్లాలైనా సరే దాదాపు ఓన్లీ నర్సం నర్సాపూర్లా తొంభై వేల ఎకరాల పైచిల్కు పారకం జరుగుతుంది కాళేశ్వరంతో అని అనుకున్నాం కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు నాలుగైదేండ్ల నుంచి భూములు వచ్చిన పరిస్థితి కూడా ఘోరంగా ఉంది సో ఆ సైట్ కూడా చూడడానికి వెళ్తా ఉన్నాం రెడ్డిపల్లి రైతులతోని రైతుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుంది అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ ఎలక్షన్ అది ఏ వీళ్ళు గెలిచినా ఫరక్ పడదు వాళ్ళు గెలిచిన ఫరక్ పడదుల కోసే కాపాడడానికి నేను సర్వే నంబర్లు తీసుకుంటున్నా తీసుకొని రేపు పొద్దున్న చెప్తా ప్రెస్ మీట్ ఎందుకంటే రైతులు చెప్పాను కానీ నేను వెరిఫై చేసుకుంటా మీకు తెలుసు నేను ఎవరి పేరైనా గట్టి ఎత్తు బాహాటంగా చెప్పినందుకే పార్టీలకి వెళ్ళి బయట వారేషుర అంతే కదా కాబట్టి రేపు పొద్దుగాల కరెక్ట్ గా వెరిఫై చేసుకొని ఏ సర్వే నంబర్లు ఎవరి భూములు ఉన్నాయి అన్ని కూడా ఆలోచన చేసి చెప్తాను థ్యాంక్ యూ జై తెలంగాణ పని కాలేదు

తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు మీరు నాకు ఈ ఎక్స్ట్రా తీసుకున్న ఎకరాల సర్వే నంబర్లు ఏవి తమ్ముడు కాళేశ్వరంలో ఎక్స్ట్రా ఎక్వైరీ చేసిన సర్వే నంబర్ అది ఇవ్వండి ప్లస్ వీళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళ పేర్లు చెప్తారు కదా వాటి సర్వే నంబర్స్ అంటే మనం ఉట్టుకి ఇస్తే బాగుండదు చెప్పేది పక్కా పక్కా చెప్పాలి పిసాపిస మాట్లాడదు మట్టి ఉంది ఇవ్వండి ఇవ్వండి ఫైట్ చేద్దాం మీ పేరేమి సత్యనారాయణ గౌడ్ అన్న కలుస్తా అన్న థ్యాంక్ యూ దాదాపు తమ్ముడు శేఖర్ థ్యాంక్ యూ పని అయినాక ఇంకా పెద్ద

అది అడగడానికి వచ్చినా మాట్లాడుతున్నా రెట్టి ఉన్న భూములు అని మాట్లాడుతా లేదు మాట్లాడతా రైతులతోనే బతుకు మాట్లాడతానా ఉన్న మీద పోయినాక మాట్లాడతానా గట్టిగుండూరు మాట్లాడతా విఠల్ రెడ్డి ఇచ్చు సిపిఐ విఠల్ రెడ్డి ఉంది విఠల్ రెడ్డి జగన్నాథరావు అంత అప్పుడు నాకు ఇచ్చిన ఇల్లు విఠల్ రెడ్డి ఇచ్చిన ఇండ్లు ఇప్పుడు పోతున్నాయి